నమస్తే అండి, నేను రజాక్. జై హో భారత్. pakistan కి ఈరోజు కాళరాత్రేనంట. ఇది మనం చెప్తున్న మాట కాదు, pakistan వాళ్ళే ఒప్పుకుంటున్నారు. ఈరోజు జరగబోయేటటువంటి ఘటన ఏదైతే ఉండబోతుందో అది pakistan చరిత్రలోనే మర్చిపోలేని రోజుగా ఉండబోతుందని pakistan అయితే నమ్ముతోంది. ఈ ఈరోజు జరగబోయేటటువంటి విధ్వంసాన్ని ముందుగానే మరి కాలజ్ఞానం చూసి పసిగట్టినారో లేదంటే ఏదైనా మంత్రాలేసి చెక్ చేసినారో నాకైతే తెలియదు, కానీ భారత్ అయితే తమ పని తాను చేస్తుంది. మన narendra modi గారు వచ్చేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరితో మాట్లాడడం జరుగుతుంది. ఈ రోజుకి కూడా ఒక ఒక సూపర్ క్యాబినెట్ అని చెప్పేసి ఒక భేటీని ఏర్పాటు చేసినారు. ఇది కూడా ఆరు సంవత్సరాల తర్వాత ఇలాంటి మీటింగ్ అయితే ఒకటి జరుగుతుంది. ఈ ఈ ఏదైతే ఈ క్యాబినెట్ ఉందో ఇది చాలా పవర్ఫుల్ నిర్ణయాలు తీసుకుంటుంది. మరి అదేవిధంగా మన దేశానికి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా జ narendra modi గారు చాలా క్యాలిక్యులేటెడ్గా అడుగులేస్తున్నారు. ద్రౌపది ముర్ము గారిని కూడా కలిసినారు. Home mini home minister Amit Shah గారు కావచ్చు, rajnath singh గారు కావచ్చు, అదేవిధంగా మన త్రివిధ దళాధిపతులు కావచ్చు, వీళ్ళందరి మూవ్మెంట్స్ చూస్తూ ఉంటే చాలా డిఫరెంట్గా ఉంటున్నాయి, ఇంతకు ముందులా లేవన్నమాట. సో దీంతో pakistan లో భయం పట్టుకుంది. ఈసారి కొడుతున్నారు, కొట్టే దెబ్బ పైకి కనిపించుద్దో లేదో పక్కన పెడితే pakistan అతలాకుతలం అయిపోద్దని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. అందులో భాగంగానే ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, pakistan కి సంబంధించినటువంటి ప్రధాని షహబాజ్ షరీఫ్ యుఎన్ కాళ్ళు పట్టుకుంటున్నాడు, ఇంచుమించు ఈ యుద్ధాన్ని ఆపండి, india ను కంట్రోల్ చేయండి, india ఎవరి మాట లెక్క చేయట్లేదు, ఎవరిని పట్టించుకోవట్లేదు, ఎవరిని అసలుకి స్పేర్ చేయట్లేదు, కాబట్టి మీరు వాళ్ళు కాళ్ళు పట్టుకుంటారు తలపెట్టుకుంటారు మాకు తెలియదు, వెళ్ళి మీరు ఏదో ఒకటి చేయండి అని చెప్పేసి అన్నట్టు మాట్లాడడం అయితే జరుగుతుంది. ఎవడి మాట వినట్లేదు. మా మీరు ఏం చెప్తారో ఏమైనా చెప్పి వాళ్ళని ఒప్పించడండి, ఒప్పించే ప్రయత్నం చేయండి అని చెప్పేసి చెప్తే మనోళ్ళు దబాంగ్ దబాంగ్ అన్నారనమాట. ఇక దీంతో చాలా హై లెవెల్గా ఉంది వ్యవహారం అంతా కూడా. రాత్రి చెప్తున్నాడు కదా, pakistan కి సంబంధించినటువంటి మిలిటరీ ఒక అధికారి చెప్తున్నాడు, ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల్లో విధ్వంసాలు జరగబోతున్నాయి అని చెప్పేసి చెప్పినాడు. చెప్పినా కదా, మరి దేవుడు కల్లోకి వచ్చి రాత్రి ఏమైనా చెప్పినాడేమో, రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రెస్ మీట్ పెట్టి వా వాగినాడు. ఈరోజు జరిగినటువంటి సూపర్ ఆరేళ్ల తర్వాత జరిగినటువంటి మీటింగ్ ఏదైతే ఉందో సూపర్ క్యాబినెట్ మీటింగ్, సో దీంట్లో ముఖ్యంగా కొంతమంది పార్టిసిపేట్ చేసినారన్నమాట. వాళ్ళ గురించి నేను ముందు మీకు చెప్పాలన్నమాట. సో ఈ సూపర్ సిక్స్ క్యాబినెట్ మంత్రుల్లో మన రక్షణ మంత్రి rajnath singh గారు పార్టిసిపేట్ చేయడం జరిగింది, హోంమంత్రి amit shah గారు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు. ఈ ముగ్గురు చాలు.
Rajnath Singh గారు ఒక్క వెపన్కి కూడా లెక్క లెక్క చెప్పాల్సిన పని లేదు, ఫ్రీ హ్యాండ్, త్రివిధ దళాలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసినారు. ఇప్పుడు వింతేంటంటే నేను మీకు ఆ దీపావళి వీడియోలు చూపించకూడదు కానీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. రాత్రి గట్టిగా దీపావళి జరిగింది, ట్విట్టర్లో ఉంటే చూసుకోండి వెళ్ళి దీపావళి ఏ స్థాయిలో జరిగిందో. ఇక అంటే అప్పుడు నాకు అనిపించింది ఆ దీపావళి సౌండ్స్ విన్న తర్వాత మనోళ్ళు ఈసారి బుల్లెట్లకు కాదు లెక్క, క్షిపణులు కూడా లెక్క లెక్క అడగరు, మిసైల్స్ కూడా లెక్క అడగరు. నువ్వు ఎంత గుద్దుతావు గుద్దు, మన దగ్గర కావాల్సిన తయారు చేస్తూ ఉంటాం, నువ్వు ఏ వేసే దెబ్బ ఇంకా పుట్టకూడదు అనేది ఫిక్స్ అయిపోయినట్టున్నారు. ఇక రక్షణ మంత్రి Rajnath Singh గారు, హోం హోంమంత్రి amit shah గారు. సో amit shah గారు అంటే modi గారు ఇద్దరు ఫుల్ స్వింగ్లో ఉన్నారు ఇప్పుడు. ఇక ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు. సో ఈమె చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే ఒకవేళ యుద్ధం గట్టిగా అయితే కనుక మన ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది? ఆర్థిక పరిస్థితి అంటే ఎలా అంటే మన దేశానికి సంబంధించి చాలా డెవలప్మెంట్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మన ఇస్రో ఉంది. ఇస్రో రేపొద్దున చంద్రయానో గగనయానో ఇంకేదన్నా ప్రాజెక్ట్ చేపట్టాలంటే వాళ్ళకి కొంత డబ్బు ఇవ్వాలి, మనం కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తూ ఉంటుంది. మరి ఇలా వచ్చినప్పుడు వాళ్ళకి ఇస్తున్న డబ్బుకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా డిఆర్డిఓ కావచ్చు, హెచ్ఏఎల్ కావచ్చు. సో వీళ్ళు వెపన్స్ తయారు చేస్తున్న దానికి కూడా మన కేంద్ర ప్రభుత్వం డబ్బు ఇస్తుంది అన్నమాట. సో ఈ యుద్ధాలు కనుక భయంకరంగా మారితే చాలా వాటికి డబ్బు నిలపాల్సి ఉంటుంది, లేకపోతే కనుక మన మిలిటరీ మీద ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. వీటన్నిటికి సర్దుబాట్లకు సంబంధించి ముందే క్యాలిక్యులేషన్ చెప్పినా కదా, ఇది పాత భారతదేశం కాదు, ఇది సరికొత్త భారతదేశం. సో అందులో భాగంగానే ఆమె. నెక్స్ట్ రోడ్లు అండ్ రవాణా శాఖ మంత్రి గడ్కరీ గారు. నాకు తెలిసి ఈయన ఎందుకు పిలుస్తున్నారంటే మన భారతదేశంలో ఈ రోజున రోడ్ల మీద కూడా యుద్ధ విమానాలు ల్యాండ్ అయ్యే విధంగా రోడ్లను కూడా సిద్ధం చేస్తున్నారు. మరి దానికి సంబంధించినటువంటి ఇక్కడ ల్యాండ్ అవ్వాలి, ఇక్కడ టేక్ ఆఫ్ అవ్వాలి అనే రోడ్లకు సంబంధించి ఉంటుంది కదా, సో దానికి సంబంధించి మాట్లాడి ఉండొచ్చు. తర్వాత వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారు. సో వీళ్ళతో మాత్రమే ఈ సూపర్ సిక్స్ మీటింగ్ అయితే ఏర్పడింది అనమాట. Super meeting, super cabinet meeting. First ఈ క్యాబినెట్ మీటింగ్ ఎప్పుడు జరిగిందంటే పుల్వామా రెండు వేల పంతొమ్మిదిలో మన సైన్యంపై terrorist attack చేసిన రోజున జరిగిందన్నమాట. మళ్ళీ ఆరేళ్ల తర్వాత ఇప్పుడే ఈ సూపర్ క్యాబినెట్ మీటింగ్ జరగడం అంటే ఈ క్యాబినెట్ మీటింగ్ యొక్క పవర్ ఏంటో మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ ఇప్పుడు చెప్పినటువంటి మినిస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేశాన్ని శాసించే మినిస్ట్రీస్ అనమాట. ఒక ఆర్థిక వ్యవస్థ కావచ్చు, వాణిజ్య వ్యవస్థ కావచ్చు, రోడ్ల అండ్ రవాణా శాఖ వ్యవస్థ కావచ్చు, హోమ్ మినిస్ట్రీ కావచ్చు, అదేవిధంగా మన ఏదైతే రక్షణ మంత్రి రక్షణ శాఖ కావచ్చు, ఇవన్నీ కూడా దేశాన్ని ఏలే శాఖలు, మెయిన్ శాఖలు ఇవన్నీ. సో మెయిన్ శాఖలను పెట్టుకొని అసలు మన దేశానికి సంబంధించి ఫుల్ స్వింగ్లో దీనికి సంబంధించి మాట్లాడుకోవడం జరిగింది.
తప్పనిసరిగా ఏరువేత అయితే ఉండబోతుంది, తగ్గేదే లేదు. క్లారిటీ ఇచ్చేసినారు, pakistan కి అర్థమైపోయింది, తగ్గరు, వదిలిపెట్టరు. ఇది వీళ్ళు డైరెక్ట్గా ఎంటైర్ pakistan భూభాగం మొత్తం వేస్తారా లేదంటే కొన్ని ప్రాంతాల్లోనే attack చేస్తారనేది తెలియట్లేదు. కానీ బట్ చెప్తున్నా కదండి, కొట్టే దెబ్బ వాళ్ళ భవిష్యత్తు తరాలు కూడా గుర్తుండే విధంగా కొట్టబోతున్నారు. pakistan వాళ్ళ భవిష్యత్తు తరాలు కూడా చెప్పిద్ది అనమాట, వద్దురా నువ్వు ఎవరితోనైనా పెట్టుకో, india తో పెట్టుకోవద్దు, భారత్తో పెట్టుకోవద్దు, ఊచకోత కోస్తారా. వాళ్ళు కోసే కోత ఎలా ఉంటుందో క్లియర్గా నాకు తెలిసి ఈ రే ఇప్పుడు ఇది రేపు జరిగిద్దా, ఇరవై నాలుగు గంటలు జరిగిద్దా, ముప్పై ఆరు గంటలు జరిగిద్దా నేను చెప్పను, కానీ అది ఆ pakistan వాడు చెప్పినట్టు ఆ పాకి చెప్పినట్టు నేను చెప్పను, కానీ బట్ జరుగుతుందండి. జరిగితే మాత్రం వాళ్ళు తరతరాలు మాట్లాడుకుంటాయి. ఉగ్రవాదాన్ని పంపించి భవి భవిష్యత్తులో భారత్ మీద attack చేయాలంటే లిటరల్గా వద్దు, ప్రాణ భయంతో భయపడే విధంగా అయితే చేస్తారు. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పిన, నా కోరిక ఏంటంటే ఇలాంటి ఉగ్రమోకలు ఎవరినైతే మనుషుల్ని చంపినారో వాళ్ళని అంతే పాశవికంగా చంపాలి. అది ప్రపంచ వాళ్ళు ఆ terrorist మోక చూసే విధంగా చేయాలి. అప్పుడు మాత్రమే కొంచెం తీట నొప్పి తెలుస్తుంది అనమాట. మనకి బాగా దగ్గరైన వ్యక్తులకి దెబ్బ తగిలితేనే మనకు నొప్పి, వేరే వాళ్ళకి ఎవరికి ఏదైనా దెబ్బ తగిలితే మనకి ఎందుకు అయ్యో అనుకుంటాం అంతే. అలా వాళ్ళ సంబంధించినటువంటి వీళ్ళని తీట తీస్తే కనుక అప్పుడు తెలుస్తుంది అన్నమాట ఆ ఉగ్రమోక మొత్తాన్ని. సో ఈరోజు ఈ సీసీపీఏ క్యాబినెట్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి మొత్తం అన్నిటికీ కూడా ఈ క్యాబినెట్ హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేసేస్తే కనుక ఒక నిర్ణయం అని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకుంటే కనుక అది ఇంకా ఫైనల్ నిర్ణయం, ఇంకెవరిని వెనక ముందు తటపట్టే పటాయించడానికి లేదు ఈ సూపర్ క్యాబినెట్ మీటింగ్ ఏదైతే ఉందో. సో అది జరుగుతుంది, జరిగింది, ఈరోజు జరిగిద్దా రేపు జరిగిద్దా నేను చెప్పను, కానీ బట్ pakistan అనేది మ్యాప్లో లేకుండా పోయే రోజులు రాబోతుంది. దాంట్లో మాత్రం ఈ రోజు నేను అనేది ఏంటంటే ఈ రోజు నుంచి pakistan కి కాళ్ళరాత్రులే, మరో మాట లేదు.